అయ్యి బా పగా బా అమ్మా బైక్ పాండి త్వరగా. అట్రాపోయా
ఏ అట్టా రావాలా?
అట్రాపోయా.
పోతారులే పోతారులే.
ఫోటో తీ. ఓకే, ఫోటో తీ సుబాటి. సరే, కొద్దిగా లాక్కుంటే బాగుంటుందని, ఏం లేదు. తీసు
తులసి.
బాబు, నువ్వు రొంత సైడు మాకు కూడా ఇయ్యి. ఇయ్యి ఒకటి ఏమి బ్యాగ్లో పెట్టు.
అన్నగారి ఆరోగ్యం కోసము, ఉద్యమము అనుకున్న లక్ష్యాలు నెరవేర్చుకోవడం కోసము ఈ దినము నేను మంజుల మేరీమాత సన్నిధిలో నిన్నటి రాత్రి వచ్చి నిద్ర చేసి ఆయన సుఖశాంతులతో ఉండాలని పూజ పూజ పెట్టించి ఫాదర్ ద్వారా ఆశీస్సులు ఇచ్చి పూజలు పెట్టించి వచ్చాము. మాకు చాలా సంతోషంగా గర్వంగా ఉంది.
పేరు కాలాపల్లి మంజులా మాదిగ, మైదుకూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు. మందకృష్ణ మాదిగ మందకృష్ణ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మాతయ్యను ఏర్పాటు చేసిన.
కార్యక్రమం.
కార్యక్రమంలో మా నా మహిళా మంత్రిగా నా ఆనందాన్ని అన్న అన్న అన్నతో కేక్ కట్ చేసి పంపడం జరిగింది. సంతోషంగా ఈరోజు భారీ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. అన్న ఉండాలని, చల్లగా ఉండాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఇట్లు కాలువపల్లి మంజుల మాదిగ, మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు, ఎంఎస్సీ. అన్న, హ్యాపీ బర్త్డే అన్న.
ఓకేనా? మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
ఈరోజు మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన వేడుకలు కడప మహావీర్ సర్కిల్లో ఘనంగా అంగరంగ వైభవంగా విహెచ్పిఎస్ మహిళా నాయకత్వం ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల తరఫున కేక్ కట్ చేసి యాభై తొమ్మిదవ పుట్టినరోజు అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు తొంభై నాలుగు నుంచి జూలై ఏడో తారీఖు ఎంఆర్పిఎస్ ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. తొంభై నాలుగు నుంచి జూలై ఏడో తారీఖు వరకు కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు బడుగు బలహీన వర్గాలకు ఎనలేని కృషి చేసినటువంటి నాయకుడు, గొప్ప నాయకుడు, మాదిగ కులానికి చెందినటువంటి నాయకుడు. మా కులంలో పుట్టినందుకు మేము చాలా గౌరవిస్తున్నాం, గౌరవపడుతున్నాం. ఇంకా ఆయన ఆరో ఆరోగ్యాలు బాగుండాలా, ఇంకా ఎన్నో సమస్యలు తీర్చాలా, వికలాంగులకు బడుగు బలహీన వర్గాల సమస్యల కోసం పోరాటం చేయాలని చెప్పేసి ఆ దేవుడు ప్రత్యేకంగా కడప జిల్లా మాదిగ సామాజిక ఉద్యోగ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆరు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిజంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెలలో జరగబోయే పార్లమెంటు సమావేశాలు కానీ, ఏదన్నా కేంద్ర ప్రభుత్వం జరగబోయే కార్యక్రమాలు కానీ ఏబిసిడి వర్గీకరణ అమలు అవుతుందనే నమ్మకంతోనే కూడా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వరంగల్లో జరగబోయే ఈరోజు కార్యక్రమాన్ని వాయిదా వేసి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలాల్లో ముప్పై సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగానే తొమ్మిది రాష్ట్రాల ప్రజలు ఆనందంగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నారు. అదే సందర్భంలో ఈ నెల ఏడవ తారీఖు జరగవలసిన కార్యక్రమాన్ని వాయిదా వేసి ఏబిసిడి వర్గీకరణ రిజర్వేషన్ అమలు చేసే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో సమావేశం పెడితే విజయోత్సవ మహాసభ జరుపుకోవాలనే ఉద్దేశంతోనే ఆయన ఈ కార్యక్రమాన్ని అన్ని జిల్లాల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా విజయోత్సవ మహాసభ కోసం వేచి చూస్తున్నాం. మాదిగ బిడ్డల భవిష్యత్తు దాంట్లో అందులోనే ఆధారపడింది కాబట్టి ఖచ్చితంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మళ్ళీ జన్మంటూ ఉంటే మాదిగల కోసమే పుట్టాలా, బడుగు బలహీన వర్గాల కోసం ఫైట్ చేయాలా, ఉద్యమం చేయాలా, వాళ్ళ ఆశలు నెరవేర్చాలనే ఉద్యమంగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు మాతయ్య మాదిగ, ఎంఎస్పీ కడప జిల్లా అధికార ప్రతినిధి.
ఆ, ఓకే.
నా పేరు అన్నం చిన్నసుబ్బయ్య, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కడప జిల్లాలో మహావీర్ సర్కిల్ నందున ఎంఆర్పిఎస్ ముప్పైవ ఆర్బీఓ దినోత్సవం రోజున, అలాగే మాన్యశ్రీ మందకృష్ణ గారి జన్మదిన శుభా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అన్నగారు కూడా మందకృష్ణ మాదిగ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ జెండా ఆవిష్కరణ చేసి వికలాంగులతో, అట్లే ఎంఆర్పిఎస్ ఎంఆర్పి మహిళా మహిళలతో, అలాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విహెచ్పిఎస్, అట్లాగే ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధి మాతయ్య వీళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మాకు ఇక్కడ పేదలకు వచ్చేసి టిఫిన్ టిఫిన్ కార్యక్రమం, అలాగే కేక్ కట్ చేసి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అందులో భాగంగా మాన్యశ్రీ మందకృష్ణ పుట్టినరోజు ఆ దేవుడు చల్లగా చూడాలని మేము వికలాంగుల పక్షాన ఆయనను విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఎందుకంటే వికలాంగుల జాతి కోసం ఎన్నో ఉద్యమాలు చేసి ఈ రోజున ఆరు వేలు వృద్ధులు, వితంతులు, వికలాంగులు, డప్పు కళాకారులు అనేక మంది ఈ రోజున పింఛన్ తీసుకున్నారంటే ఒక ఏకైక వ్యక్తి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అనేది మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఉద్యమాలు చేసి అట్లా ఎంఆర్పిఎస్కు ఎస్సీ వర్గీకరణ కోసము, ఇట్లా వికలాంగుల సామాజిక వర్గము అన్ని కులాల్లో ఉండే ఈ ఎస్సీ వర్గీకరణ కాకుండా వికలాంగుల కోసం కూడా ఎన్నో మేలు చేసి ఈ రోజున ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు పింఛన్ తీసుకున్నారంటే ఓన్లీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఉద్యమం వల్లనే అనేది మేము సభగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున ఏ పా ఏ పార్టీలో వచ్చినా కూడా ఉద్యమానికి సిద్ధంగా ఉండి వాళ్ళను పార్టీలను మెడలు ఉంచి ఆ హక్కులను అడిగే విధంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో ఉద్యమాలలో మేము ఈ రోజు కార్యక్రమాన్ని చేసిన దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు అన్నం చిన్నసుబ్బయ్య యాదవ్, వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు.